ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ప్రజెంట్ మనం చూస్తున్నటువంటిది ఇది ఒక అకౌంట్లో అమౌంట్ క్రెడిట్ అయింది. ఇదేంటంటే GPF, retired ఉద్యోగికి GPF amount credit అయినట్టు బ్యాంక్లో ఉన్నటువంటి స్టేట్మెంట్ ఇది. So your account has been credited for NEFT received as per the details given below అని చెప్పేసి ఇక్కడ 1,60,000 సంబంధించి ఇవ్వడం జరిగింది. ట్రెజరీ రంగారెడ్డి. సో ఇది రంగారెడ్డి ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగికి సంబంధించినటువంటి GPF ఖాతాలో జమ అయినటువంటి అమౌంట్ చూపిస్తున్నాను మీకు. అలాగే దాదాపు అన్ని జిల్లాల ఉద్యోగులకు కూడా నిన్న GPF ఖాతాలో అమౌంట్ అయితే జమ కావడం జరుగుతూ ఉంది. ఈరోజు, రేపు, ఎల్లుండి ఇట్లా ఈ 2-3 డేస్ ఖచ్చితంగా మిగిలిన ఉద్యోగులందరికీ అన్ని క్లియర్ అయిపోతాయి. అయితే ఇక్కడ రిటైర్డ్ ఉద్యోగులతో పాటుగా ప్రజెంట్ వర్కింగ్ ఉద్యోగులకు కూడా మెడికల్ బిల్స్, సప్లిమెంటరీ బిల్స్ కూడా పడతా ఉన్నాయి. జూలై వరకు ఎవరైతే బిల్స్ చేసుకున్నారో వాళ్ళకు కూడా అన్ని సప్లిమెంటరీ బిల్స్ కూడా క్రియేట్ అవుతా ఉన్నాయి. మరి ఇది మనకు దీనికి సంబంధించిన వార్త. చూస్తూనే ఉండండి. మొదటిసారిగా మన ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.